ఒక నమ్మక ద్రోహానికి, విశ్వాస ఘాతకుడికి, ఇంటి దొంగ, నమ్మక ద్రోహి, నయవంచనకు ప్రతిరూపమైన కడియం శ్రీహరి గారికి, తెలంగాణ ఉద్యమకారుడు, అదేవిధంగా మాదిగ బిడ్డ డాక్టర్ సుధీర్ కుమార్ గారికి మధ్యలో జరుగుతున్న ఎన్నికలు ఒక గన్పూర్లో ప్రత్యేకతను సంచరించుకున్నాయి. కారణం ఏంటంటే కడియం శ్రీహరి 4-5 నెలల కింద ఈ ప్రాంతం నుండి ఎమ్మెల్యేగా గెలిచి ఇక్కడ ప్రజల ఓట్లతోటి, తెలంగాణ ఉద్యమకారుల ఓట్లతోటి ఎమ్మెల్యే అయి ఒక్క మాట కూడా చెప్పకుండా అధికార పార్టీ కాంగ్రెస్లోని పోవడాన్ని నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు, బెరిసి తెలంగాణ మొత్తం కూడా ఈరోజు కడియం శ్రీహరి పేరు చెప్తేనే తూ తూ అంటున్నారు. కారణం ఏంటంటే పెద్దలు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని నమ్మించి మోసం చేసిన నమ్మక ద్రోహి. ఒకవేళ కనుక బీఆర్ఎస్ పార్టీ ఇష్టం లేకున్నా, నాయకత్వం ఇష్టం లేకున్నా, ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీకి ఎప్పుడైనా పోయటానికి అవకాశం ఉంది. కానీ ఈరోజు ఏ కారణం లేకుండా నీ బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసమో లేదా నీవు మరొకసారి మంత్రి కావాలనే దురుద్దేశంతో వ్యక్తిగత ప్రయోజనాల కోసమే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పోవడాన్ని ప్రజలు జీర్ణించుకోలేదు, లేకపోతున్నారు.
ముందు 2014లో నేను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నేను టీఆర్ఎస్ పార్టీలో చేరి గెలిచి తెలంగాణ మొత్తం కూడా కేసీఆర్తో కలిసి ఉద్యమంలో తిరగడం జరిగింది. కడియం శ్రీహరి గారు 2014లో మొదట్లో మరి గుట్టు చప్పుడు కాకుండా టీఆర్ఎస్ పార్టీలో చేరి వెంటనే వచ్చిన ఎలక్షన్లలో రావడమే నా ఎమ్మెల్యే టికెట్కు టోపీ పెట్టే ప్రయత్నం చేసిండు. అంటే రాగానే నేను ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఎలక్షన్ రాగానే నాకే టికెట్ కావాలని మొదటిసారి రాగానే బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. అప్పుడు హరీష్ రావు గారు మధ్యవర్తిగా కేసీఆర్తో మాట్లాడి ఆయనని ఎంపీగా పంపిద్దామని చెప్పేసి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ సిల్సిలాలో నేను 58,000 మెజార్టీతో గెలవడం జరిగింది. ఆయన ఎంపీగా పోటీ చేసి కూడా గెలవడం జరిగింది. ఆ ఎమ్మెల్యేతో మంత్రి కావాలనుకున్న కడియం శ్రీహరి అనేక ఎత్తులు జిత్తులు కుట్రలు కుతంత్రాలు చేసి కేసీఆర్ గారి మాటలో చెప్పినట్టు సిలువలు పలువలు చేసి కేసీఆర్ గారికి చెవిలో జోరీలాగా అనేక అబండాలు వేసి ఆ ఉప ముఖ్యమంత్రి పదవి లోకానికంత తెలుసు, నా ఉప ముఖ్యమంత్రి పదవి లాగేసుకున్నాడు. నచ్చక నీ యాటిట్యూడ్ నీ ప్రవర్తన నచ్చకే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. ఇలా బీఆర్ఎస్ పార్టీలో టికెట్ ఇస్తే చేయనని మారపాకారావు లాంటి సీనియర్ లీడర్లు కూడా వదిలిపెట్టిన మాట వాస్తవం. డైరెక్ట్ వెళ్ళిపోయిండ్రు, అలా ఉండే ఎన్నుపోటు ఒడవలే, బయటికి వెళ్ళిపోయిండ్రు. సో ఆ రకంగా పోయినా కూడా నువ్వు సావు తప్పి కన్నులు ఒట్టబడ్డట్టు 7-8 మెజార్టీతో గెలిచినావు. అది బీఆర్ఎస్ బలమే, బీఆర్ఎస్ వల్ల మాత్రమే నువ్వు గెలిచినావు. ఇవాళ గెలిచిన తర్వాత కష్టకాలంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని నీ భుజస్కంధాల మీద వేసుకోవాలి. ఎందుకంటే నీకు అనేక రకాలుగా కేసీఆర్ గారు అవకాశం ఇచ్చిండు, ఎంపీ ఇచ్చిండు, ఉప ముఖ్యమంత్రి ఇచ్చిండు, 2 సార్లు ఎమ్మెల్యే చేసిండు, మళ్ళీ ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి గెలిపించుకున్నాడు. పార్టీ అధికారంలోకి రాలేదు. మరి కష్టకాలంలో పార్టీని కాపాడాల్సింది పోయి మళ్ళీ ఎంపీ కావాలని మళ్ళీ బ్లాక్మెయిల్, డైరెక్ట్గా అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఛాంబర్కి వెళ్ళి కడియం శ్రీహరి మంతనాలు చేసి వచ్చాడు. తగుదునమ్మా అని బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పల్లె రాజేశ్వర రెడ్డి గారితో మిగతా వాళ్ళందరితో గ్రేట్గా చెప్పుకున్నాడు, రేవంత్ రెడ్డి నన్ను కాంగ్రెస్ పార్టీలోకి రమ్మంటున్నాడు, నా బిడ్డకి ఎంపీ టికెట్ ఇస్తారట, నాకు మంత్రి పదవి ఇస్తారని చెప్పేసి ఆఫర్ చేస్తున్నారు, ఏం చేయాలి, నేను పోను పోను అని చెప్పేసి జోక్ చేసినట్టు అది కూడా చెప్పిండు ఆయన నోటనే. తర్వాత అందరు కలిసి ఆయనతో మాట్లాడి కన్సల్ట్ చేసి అట్లా పోవద్దు నువ్వు సీనియర్ నాయకుడు అని చెప్తే ఉన్నట్టే ఉండి నమ్మబలికి వీళ్ళందరూ కలిసి కడియం శ్రీహరి కూతురు కడియం కావ్యకు ఎంపీ టికెట్ ఇవ్వడానికి కంటెస్టెడ్ ఎమ్మెల్యేలందరి సహకారంతో, పల్ల రాజేశ్వర రెడ్డి గారి సహకారంతో అందరు కలిసి వారి బిడ్డకి టికెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరూ ఇక్కడ కడియం శ్రీహరి ఇప్పుడు ఎమ్మెల్యే, తర్వాత ఎంపీ అభ్యర్థి, వీళ్ళిద్దరూ కాంగ్రెస్ పార్టీకి వస్తే సరి 100 కోట్లు, ఒక్కొక్కరికి 100 కోట్లు తీసుకొని కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయినట్టు మనం యూట్యూబ్ ఛానల్లో చూసినాం. కడియం శ్రీహరి ఏం బతుకునేది తూ అంటున్నారు. ఎందుకంటే ఇటు అటు తీసుకొని, ఇటు బీఆర్ఎస్ పార్టీలో తీసుకొని అటు కాంగ్రెస్కి అమ్ముడు పోయి నీ వృద్ధాప్య వయసులో నీ రాజకీయ అంతం కావడానికి నువ్వే గోతి దువ్వుకున్నావు. కేసీఆర్ మాటలో చెప్పాలంటే రాజకీయ భవిష్యత్తుకు సమాధి కట్టుకున్నాడు. పెళ్లి లెక్క అందరినీ మోసం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు పోయినావంటే నియోజకవర్గ అభివృద్ధి కోసం పోయినంటాడు. ఇంతకన్నా నీచం ఉంటుందా? ఒకవేళ కనుక నిజంగానే అభివృద్ధి కోసం అయితే టీడీపీలో ఉన్న 10 సంవత్సరాలు గడ్డి పీకినవా? బీఆర్ఎస్లో ఉన్నంతసేపు గాడిద పనులు తోమినవా? 10 సంవత్సరాలు నువ్వే ఉన్నతమైన స్థానంలో ఉన్నావు కదా, అప్పుడు చేయని అభివృద్ధి ఇప్పుడు ఏం చేస్తావు? What is your manifesto mister Kadiyam Srihari? నీ ఎజెండా ఏంటి? గణపూర్ నియోజకవర్గంలో గిది సాధించడానికి నేను కాంగ్రెస్ పార్టీలోకి పోయినా జాతీయ స్థాయిలో ఇండియా కూటమి కనుక అధికారం కేంద్ర ప్రభుత్వం నుంచి గిది తీసుకొస్తా, లేదా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గిది సాధిస్తా అని ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మా నియోజకవర్గ ఎమ్మెల్యే నువ్వు, మేము గెలిపించిన ఎమ్మెల్యే, మాకు నమ్మకం ద్రోహం చేసి పోతున్నప్పుడు హేతుబద్ధమైన కారణం చూసిపో. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ రాష్ట్రం కోసం నేను పోయినా. ప్రజలు నన్ను అంగీకరించిండ్రు, 33,000తో నన్ను గెలిపించిండ్రు. ఇప్పుడు నీకు సిగ్గు శరం ఉండేది ఉంటే గెలిచిన బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నువ్వు మళ్ళీ నిలబడి గెలువు. నిజంగానే నువ్వు శుద్ధపూసవైతే నీతి నిజాయితీ గురించి మాట్లాడుతున్నావు కదా.